అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సోమకుడు కూడా ఇక్కడ యజ్ఞం చేశాడు అన్నాడు. ఈ సోమక నామము వీళ్ళ మామగారులకు ఉంది, పాంచాల రాజులకు అది ఉంది, అందుకోసం అని అయ్యి ఉంటుంది. ఆయన విశేషం ఏమిటి అని ఒక ప్రశ్న వేశాడు. 100 మందిని పెళ్లి చేసుకున్నట్టండి ఈయన. కానీ భార్యా శతం రాజన్ సదృశీనాం అభూత్, ఒక్కతికు సంతానం కలగలేదు. తం జాతం సుతస్తస్మిన్ స్త్రీశతే సమజాయత. ఒక్క కుమారుడు మాత్రం, ఇంక వార్ధక్యం వచ్చేసింది, ఇక పిల్లలు పుట్టరు అనుకునే దశలో ఒక కుమారుడు కలిగారు. వీడికి జంతుహు అని పేరు పెట్టారు. జంతుహు అంటే ప్రాణి అని అర్థం. అంత మగంటే పెద్ద విశేషం ఏమీ లేదు. చాలా మంది ఈశ్వరుడు కొన్న పశుపతి శబ్దాన్ని చూచి రకరకాల అర్థాలు నోటికి వచ్చినట్టు చెబుతూ ఉంటారు, చేతికి వచ్చినట్టు రాస్తూ ఉంటారు. అందరికీ కూడా పశువు మూడు రకములైనటువంటి పాశములతోటి అతడు బద్ధుడై ఉంటాడు గనక పశుడు, పశువు, పశువు అని చెప్పని అంటూ ఉంటారు. వీళ్ళకందరికీ కూడా పతి అంటే జీవహ అని అర్థం అన్నమాట, జీవుడు అని చెప్పి అని అర్థం. వీరి జీవులకందరికీ కూడా పతి అనుగ్రహించేటటువంటి వాడు, ఆ పాశములు తొలగించి ఆ బంధనములు తొలగించి అనుగ్రహించేవాడు గనక ఆయనకు పశుపతి అని పేరు వచ్చింది. ఇలాగ ఒక్కొక్క పదమును ఒక్కొక్క పారిభాషిక పదంగా ఒక విశేషార్థాన్ని తెలియజేయడం కోసం వాళ్ళు రాస్తే మనకున్న పశుత్వాన్ని వదులుకోలేక మనకున్న గుణాన్ని బయట పెట్టుకుని వాటికి దుర్వ్యాఖ్యానములు మనం చేస్తూ ఉంటాం. అలాగే ఇతనికి జంతువు అని పేరు పెట్టారు, ప్రాణి అని పెట్టారన్నమాట. పెడితే సరే ఈయన పెరుగుతున్నాడు. అందరూ చాలా ప్రేమగా చూసుకునేవారు. ఒక కుర్రాడు కుర్రాడు కాదు, ఒక బిడ్డ బిడ్డ కాదంటారు. వాడు ఏకపుత్రుడైనందువల్ల కదా వాడు ఏడిచేటప్పటికి ఇంతమంది ఏడిచారు, నాకు ఏడుపు వచ్చింది వాళ్ళని చూస్తేను. అంచేతను 100 మందికి 100 మంది కుమారులు కలగవలసిందేనండి, మార్గం ఏమిటో చెప్పండి అన్నారు. మీకు ఇప్పుడు అత్యంత ప్రేమపాత్రుడైనటువంటి ఈ జంతు అనే కుమారుడు ఉన్నాడే, వీణ్ణి గనక హోమము చేసి మామూలు అశ్వమేధయాగము అవి చేసినట్లుగా ఈ కుమారుణ్ణి గనక హోమము చేస్తే 100 మందికి ఆ ధూమము ఆఘ్రాణం చేస్తే, ఆ పొగ పీలిస్తే చాలు, నీ రాణులందరూ కూడా మళ్ళీ గర్భవతులు అవుతారు. అదొక ప్రక్రియ ఉన్నది. ఇతనికి ఓ పుట్టుమచ్చ ఉందిట. వీడు కూడా మళ్ళీ ఇప్పుడు ఏ తల్లి కడుపున ఇతడు పుట్టాడో ఆ తల్లికే మళ్ళీ వీడు జన్మిస్తాడు, పునర్జన్మ ఇతడు ఎత్తుతాడు. ఇది గనక నీకు ఇష్టమైన పక్షంలో నీ 100 మంది రాణువులకి 100 మంది కుమారులు కలగటం ఖాయం అని వీళ్ళు హామీ ఇచ్చారట. అయితే సిద్ధమే, నేను యజ్ఞం చేయించండి అని. అలాగే వీళ్ళు యజ్ఞం చేయించారు. చేయిస్తే సరిగ్గా వీళ్ళు చెప్పినట్లుగానే ఆ లక్షణంతో సహా మళ్ళీ వీడు పునర్జన్మ ఎత్తాడు. మిగిలిన 100 మందికి 99 కూడా కుమారులు కలిగారు, 100 మంది కుమారులు కలిగారు. ఇక్కడి దాకా కథ బాగానే ఉంది. సరే, కాలం చెల్లింది, గడిచింది. ఈ గురువు గారు ముందర చచ్చిపోయాడు. ఈ యజ్ఞం ఈ ఉపాయం చెప్పేటప్పటికీ అది రాజకీయంలో అది ఒక మార్గం కదా, ఎవడైనా ఇప్పుడు ఏం చేయాలి ఈ సమస్యకు అంటే ఈ పని చేయాలి, అయితే నీకే అధికారం ఇస్తున్నాం, అది నువ్వు అమల్లో పెట్టు అని అంటారు. సరిగ్గా అలాగే ఈ ఉపాయం చెప్పిన వాడు ఈయన ఓ శాస్త్రులు గారు. ఆయన చేతనే యజ్ఞం చేయించారు. రాజుగారు కూడా పోయాడు, ఆయన ముందర పోయాడు, తర్వాత రాజుగారు పోయాడు.
రాజుగారిని అలాగ యమలోకం మీదుగా తీసుకుని వెళుతున్నారు. తీసుకుని వెళుతూ ఉంటే ఓ నరకంలో ఈయన కనిపించాడు, నూనెలో వేగుతున్నట్టు మనిషి. ఎవరి? గురువు గారు. అయ్యయ్యో మా గురువు గారు ఈయన ఏం పాపం చేశాడు, మహానుభావుడు, మహాతపస్యారు, వేదాలు చదువుకున్నాడు, యజ్ఞాలు చేశాడు, ఈయన గారిని ఇలా వేయిస్తున్నారేమిటి అన్నాడు. నీ కొడుకుని పశువుని చేసి యజ్ఞం చేయించాడు కదయ్యా, నరమేధం చేయిస్తాడా లేకపోతేనో, అంతకంటే మహాపాపం ఉందా, ఆ పాపానికి ఈయన గారిని ఇందులో వేయిస్తున్నాను. యజ్ఞం చేసిన వాడిని నేను కదా, నా కొడుకుని చంపిన వాడిని నేను, హోమం చేసినటువంటి వాడిని నేను, నన్ను విడిచిపెట్టి నన్నేమో ఇక్కడి నుంచి ఈ దారి నువ్వు ఇలా స్వర్గానికి వెళ్ళమేనో అన్నారట వాళ్ళు. అవి పంపిస్తే నరకంలో పడి నన్ను పడేయాలి తప్ప చేయించిన వాడిని పట్టుకున్నారేమిటి, ఎవరినో కీడు కొట్టుకుపోయింది అన్నట్టుగాను అని చెప్పి వీళ్ళు రాజుగారు అడిగేట. అతడి ఉపాయం ఉందని నీకు చెప్పకపోతే, తాను దగ్గర ఉండి దాన్ని చేయించకపోతే నువ్వు ఈ పని చేసి ఉండేవాడవు కావు కదా. అంచేత నువ్వు ఇలాంటి వాటిల్లో ఉపాయం చెప్పి చేయించినటువంటి వాడిది ప్రధానంగా భాగం. అసలు నీకు ఇందులో భాగం లేనే లేదు. అతడు చెప్పకపోతే నువ్వు ఇది చేసి ఉండేవాడవు కాదు. ఆయన మీద నీకు పూజ్యభావం ఉంది, గురువు గారు ఏది చెబితే అది చెయ్యాలి, అందులో తప్పు లేదు అనే అభిప్రాయం నీకుంది కనుక నీకు శిక్ష లేదు, ఆయనకి శిక్ష అన్నాడు. అయ్యయ్యో నేను అడగబట్టి కదా ఆయన చెప్పాడు, నేను అడుగుండకపోతే చెప్పుండేవాడు కాదు, ఆయనకి శిక్ష వచ్చి ఉండేది కాదు కదా. అంచేత పోనీ ఓ పని చేయండి, ఇన్నాళ్ళు ఆయన అనుభవిస్తే అనుభవించాడు, ఇక మీదట నేను అనుభవిస్తాను ఆయన తరఫుని, ఆయన్ని బయటికి తీసి నన్ను అందులో పారేయండి అన్నట్టు ఆయన. నాణ్యః కర్తుః ఫలం రాజన్నుపభుంక్తే కదాచన ఇమాని తవ దృశ్యంతే ఫలాని వదతాం వరా. ఎవడు చేసిన కర్మ వాడే అనుభవించాలి, అంతే తప్ప ఒకడు చేసిన కర్మ ఇంకొకడు అనుభవించడం అనేది కుదరదు. ఇదిగో నువ్వు చేసినటువంటివి అక్కడ సత్రాలు కట్టించావు, ఇక్కడ అగ్రహారాలు ఇచ్చావు, అక్కడ తోటలు వేయించావు, ఇక్కడ దేవాలయాలు కట్టించావు, అక్కడ అన్నదానం చేశావు, ఇక్కడ పండితుల్ని పోషించావు, ఇక్కడ సువర్ణదానం చేశావు, ఇక్కడ భూదానం చేశావు, ఇలాంటి ఉత్తమ దానములు నువ్వు చేశావు కనుక దానికి తగినటువంటి మహాఫలములు నీకు వస్తున్నాయి. అంతే తప్ప ఈ దుష్కర్మ ఫలం నీకు రమ్మంటే రాదు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ, ఎవరు చేసుకున్నది వారికే అని కూడా మనకి స్పష్టంగా ఇది ఉంది. కనుక నీకు అతని తరఫున నువ్వు కష్టం అనుభవించడం లేదు అన్న. పుణ్యాన్న కామయే లోకాన్ ఋతేహం బ్రహ్మవాదినం. మరొకడైతే అయితే సర్లేండి ఏం చేస్తాం అని వెళ్ళిపోయి ఉండేవాడు. ఇతడు నిజమైన కృతజ్ఞుడు కనుక అయ్యా మీరు నాకు పుణ్యలోకాలు ఏవో ఉన్నాయి అని అన్నారు. నేను కోరగా నాకు పుత్రులు కల్పించడం కోసం ఉపాయం చెప్పినందుకు ఆయన నరకతప్తుడవుతూ ఉంటే నేను పుణ్యలోకాల్లో సుఖాలు అనుభవించనా? నేను అనుభవించలేను. ఇచ్ఛామ్యహం అనేనైవ సహవస్తుం సురాలయ.
ఎప్పటికైనా వస్తే ఆయనకి స్వర్గానికి వచ్చే అర్హత ఏదన్నా ఉంటే ఆయన స్వర్గానికి వచ్చినప్పుడు నేను పెడతాను. కానీ ఈయన ఎంతకాలం నరకంలో ఉంటాడో ఆయనతో పాటు నేను కూడా నరకంలో ఉండాలని చెప్పి నేను అనుకుంటున్నాను. నన్ను కూడా అందులో ప్రవేశించండి. ఆయన్ని తీసేయమంటే మాకు అభ్యంతరం, కానీ ఆయనతో పాటు నువ్వు ఉంటాను అని చెప్పానంటే నువ్వు సుఖపడమన్నా మేము కాదు, నాకు ఇదే సుఖమని నువ్వు అంటున్నావు, ఉంటే ఉండు, మాకు అభ్యంతరం లేదు అన్నారు వాడు. ఆయన కూడా అతనితో పాటు నరకం అనుభవించాడు. అది సోమకునిలో ఉన్నటువంటి గొప్పతనము అన్నాడు. నరకేవా ధర్మరాజ కర్మణాస్య సమోహ్యహం పుణ్యాపుణ్యఫలం దేవ సమమస్తు ఆవయోరిదం. అది పుణ్యఫలం కానివ్వండి, అపుణ్యఫలం పాపఫలం కానివ్వండి, అది మాకిద్దరికీ సమముగానే అనుభూతం కావాలి. అంచేత నన్ను ఆ పాపఫలం నన్ను కూడా అనుభవించనివ్వండి అని. నీకు అది ఇష్టమైతే అతనితో పాటు అనుభవించు, అతనికి మాత్రం తగ్గదు. తుల్యకాలం సహా అనేన పశ్చాత్ ప్రాప్స్యసి సద్గతి. అతడు అనుభవించినంతకాలం నువ్వు కూడా పాపం అనుభవిస్తానంటే మాకేం అభ్యంతరం లేదు, నరకం అనుభవిస్తానంటే తర్వాత నువ్వు సద్గతికి వెళ్ళవచ్చును అని చెప్పాడు. అలాగా ఆయన కూడా ఆ నరకంలో ప్రవేశించి అతనితో పాటు నరక ఫలాన్ని అనుభవించాడయ్యా. ఎవడు చేస్తాడు ఇలాగా? సోమక మహారాజు అంటే ఆయన ఆ యజ్ఞం చేసినటువంటి ప్రదేశం ఇది. ఏష తస్యాశ్రమ పుణ్య య ఏషు అగ్రే విరాజతే క్షాంత ఉష్యాత్ర షడ్రాత్రం ప్రాప్నోతి సుగతి నరః. ఆయనలో ఉన్న ఈ గొప్పతనం కారణంగానే ఆ ఆశ్రమంలో 6 రాత్రులు క్షమ వహించి నివసిస్తే చాలు అతనికి సద్గతి కలుగుతుంది అని చెప్పారు. సరే అయితే 6 రోజులు మనము ఉందామన్నారు. ఆ 6 రోజులు ఈ పాండవులు ద్రౌపది అందరూ కూడా నియతితో నియమముతో అక్కడ ఉన్నారు. ఇంకా కొంత దూరం వెళ్ళిన తర్వాత స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.